Hur wow. హాయ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పొడుపు కథలు ఎవరికైనా ఈ పొడుపు కథకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఎర్రటి పండు మీద ఈగైనా వాళ్ళదు ఏంటది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆన్సర్ ఎవరికి తెలియదండి అండి తెలిస్తే కామెంట్ చేయండి ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎర్రెడ్డి పండు మీద ఈగైనా వాళ్ళదు ఏంటో తెలుసా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి చూడండి ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ లైక్ చేయండి ఆన్సర్ తెలిస్తే చెప్పండి ఆన్సర్ కోసం వెయిటింగ్ దీని ఆన్సర్ తెలిస్తే చెప్తే నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతామండి చాలా సింపుల్ అండి ఆన్సర్ తెలిస్తే చెప్పండి కామెంట్ చేయండి లైక్ చేయండి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చాలా సింపుల్ అండి ఆన్సరు కామెంట్ చేయండి హైడ్లో ఉండకండి వెల్కమ్ టు అవర్ ఛానల్ కొత్తగా మన ఛానల్ చే చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి హైడ్లో ఉండకండి లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారండి హైడ్లో ఉండకండి చాట్ చేయండి ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ చెప్పండి కామెంట్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఏంటండి ఎవరికి ఆన్సర్ తెలీదా ఎర్రటి పండు మీద ఈగైనా వాళ్ళదు ఏంటది చాలా సింపుల్ ఆ ఇడ్లో ఉండకండి చాట్ చేయండి ఎర్రటి పండు మీద ఈగైనా వాళ్ళదు ఏంటది ఎవరికి ఆన్సర్ తెలీదా బాగా ఆలోచించండి చాలా సింపుల్ ఆన్సర్ ఇది అందరికీ తెలిసే ఉంటుంది చాలా సింపుల్ ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి హైడ్లో ఉండకండి ఆన్సర్ తెలీదా ఎవరికి చేయండి వెయిటింగ్ ఫర్ ద నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ పుడుపు కథ అడగడానికి సిద్ధంగా ఉన్నాం బాగా ఆలోచించండి చాలా సింపుల్ మీ అందరికీ తెలిసిన విషయం ఏది హైడ్ లో ఉండకండి తెలిస్తే కమెంట్ చేయండి హైడ్లో ఉండకండి చాలా సింపుల్ క్వశ్చన్ అండి ఇది ఆన్సర్ తెలిసే ఉంటుంది కన్ఫ్యూజ్ అవ్వకండి కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి హైడ్లో ఉండకండి హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ చాలా రోజుల తర్వాత లైవ్ పెడుతున్నాము చాలా చాలా సింపుల్ క్వశ్చన్ ఇది ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి హైడ్లో ఉండకండి మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటే అడగచ్చు మీ పొడుపు కథను కూడా నేను ఇక్కడ చెప్తాను మీకు కావాల్సిన ఆన్సర్ వస్తుందో లేదో చూస్తూ ఉండండి హైడ్లో ఉండకండి హైడ్లో ఉండకండి ప్లీజ్ కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి Thank you. the next